సోషల్ మీడియాలో వస్తున్న అసత్య వార్తలపై తెలంగాణ ప్రభుత్వం నజర్ పెట్టింది. సర్కారుపై అసత్య ప్రచారం చేస్తున్నారన్న అభియోగాలతో బీఆర్ఎస్ IT cell head గా పనిచేస్తున్న కొణతం దిలీప్ ను సీసీఎస్ సైబర్ క్రైమ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రచారం చేస్తున్నట్టుగా ఆయనపై ఫిర్యాదులు రావడంతో పోలీసులు చర్యలు తీసుకున్నారు. కొణతం దిలీప్ ను సీసీఎస్ సైబర్ క్రైమ్ పోలీసులు విచారిస్తున్నారు. గతంలో ప్రభుత్వ డిజిటల్ మీడియా తొలి డైరెక్టర్ గా పనిచేశారు కొణతం దిలీప్. 2014 నుంచి 2023 వరకు డిజిటల్ మీడియా డైరెక్టర్ గా బాధ్యతలు నిర్వహించారు. మొత్తానికి సోషల్ మీడియాలో ప్రభుత్వం చేస్తున్న చర్యలపైన అసత్య ప్రచారం చేస్తున్న IT cell head గా పనిచేస్తున్న కొణతం దిలీప్ ను అదుపులోకి తీసుకున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు. ప్రస్తుతం విచారణ అయితే కొనసాగుతోంది. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమర్, చెప్పండి, ప్రస్తుతం విచారణ ఎలా కొనసాగుతోంది?
తెలంగాణ ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్నటువంటి కొణతం దిలీప్ ను హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు నిన్న సాయంత్రం అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం నిన్నటి నుంచి కూడా అతన్ని సిసిఎస్ హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు విచారిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. అతను డిజిటల్ మీడియా మాజీ డైరెక్టర్ గా, అంటే గతంలో డైరెక్టర్ గా పనిచేశాడు, ప్రస్తుతం మాజీ డైరెక్టర్. అంటే ఆ ఉద్దేశాలకు సంబంధించి ఏదైతే రెచ్చగొట్టే వ్యాఖ్యలు కావచ్చు, ప్రభుత్వం సంబంధించి పూర్తిగా అప్రతిష్ట పాలు చేసే అంశం పైన పూర్తిగా వైరల్ చేయడం, వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు గుర్తించారు. కొణతం దిలీప్ గతంలో కూడా ఆర్టీసీకి సంబంధించిన ఫేక్ లోగోను కూడా క్రియేట్ చేశారు. దీనికి సంబంధించి కూడా అతనిపై గతంలో కేసు కూడా నమోదైంది. ఎందుకు ప్రభుత్వాన్ని టార్గెట్ చేయాల్సి వచ్చింది, కావాలనే ఎందుకు చేస్తున్నారు, వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఆ కొణతం దిలీప్ సంబంధించి అతను బీఆర్ఎస్ IT cell head గా ప్రస్తుతం ఉన్నాడు. అతను 2014 నుంచి కూడా 2023 వరకు మీడియా డైరెక్టర్ గా గతంలో పనిచేశాడు. గత ప్రభుత్వం తెలంగాణకు సంబంధించిన సమాచార సాంకేతిక శాఖకు సంబంధించి రూపొందించిన పలు ముఖ్యమైన కార్యక్రమాలు ఎవరైతే ఉంటాయో వాటన్నిటిలో కూడా కీలక పాత్ర కూడా పోషించారు. అయితే కొణతం దిలీప్ ని ప్రస్తుతం అయితే సిసిఎస్ పోలీసులు విచారిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఏదైతే విద్వేషపూరిత లాంటి వ్యాఖ్యలు చేయడం, ఆ సోషల్ మీడియా వేదికగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అడ్డు పెట్టుకొని వాటిని వైరల్ చేయడంతో పాటు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కి అతను హెడ్ గా ఉన్నట్టుగా తెలుస్తుంది. వీటన్నిటికి సంబంధించి కూడా ప్రభుత్వాన్ని ఎందుకు అప్రతిష్ట పాలు చేస్తున్నారు, ఎందుకు విద్వేషపూరిత వీడియోలు అప్లోడ్ చేయడం, వీటన్నిటికి సంబంధించి కూడా ప్రస్తుతం పోలీసులు విచారిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ముఖ్యంగా ఆసిఫాబాద్ లాంటి జైనూర్ ఘటనకు సంబంధించి కూడా సోషల్ మీడియా ద్వారా ప్రజల్ని రెచ్చగొట్టడం, దానికి సంబంధించిన పోస్టులు చేయడం, వీటన్నిటికి సంబంధించి ఈ కేసులోనే ప్రస్తుతం కొనతం దిలీప్ ను అరెస్ట్ చేశారు. ఇవన్నిటికి సంబంధించి కూడా కేటీఆర్ కూడా కొనతం దిలీప్ అరెస్ట్ ను పూర్తిగా తీవ్రంగా ఖండించారని చెప్పుకోవచ్చు. ఏదైతే సోషల్ మీడియాకు సంబంధించి అతను బీఆర్ఎస్ వింగ్ గా ఉన్నాడు. ఏదైతే సోషల్ మీడియా పోస్టులు చేస్తే తప్పేంటి, దీనికి అరెస్ట్ చేయాలా, విచారణ చేయాలా, వీటన్నిటి కూడా పూర్తిగా కేటీఆర్ ఖండించిన నేపథ్యం అయితే ఉంది. సోషల్ media విభాగం ఇన్ఛార్జ్ అయినటువంటి దిలీప్ ను ప్రస్తుతం విచారణ అయితే కొనసాగిస్తున్నారు.
Right
ఒక ఇద్దరు అధికారుల బృందం నేతృత్వంలో కూడా ప్రస్తుతం విచారిస్తున్నారు. జైనూర్ ఘటనను ఎందుకు సోషల్ మీడియాలో రెచ్చగొట్టాల్సి వస్తుంది, వీటన్నిటిపై ప్రస్తుతం ఆరా తీస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది.
right right thank you Amarender.